AP మంత్రి వేణుగోపాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ తనను రాజమండ్రి రూరల్కు వెళ్లమన్నారని, ఆయన ఏం చెబితే అది చేసేందుకు తాను సిద్ధంగా ఉంటా అన్నారు. టికెట్ అంశంలో మాజీ మంత్రి బోస్ ముందే అడిగి ఉంటే ఆయనకే ఇవ్వమని అడిగేవాడనని, అలా కాకుండా తనను ఒక దొంగగా చిత్రీకరించడం బాధేసిందన్నారు. బోస్ ఎన్ని మాటలన్నా ఏనాడు తాను విమర్శించలేదని, తాను కానీ తన కుమారుడు కానీ అవినీతికి పాల్పడినట్టుగా నిరూపిస్తే రాజకీయాలే వదిలేస్తా అన్నారు. రామచంద్రాపురంలో మళ్లీ అశాంతిని నెలకొల్పేందుకు కుట్రలు జరుగుతున్నాయని ప్రజలంతా దాన్ని ప్రతిఘటించాలన్నారు మంత్రి వేణుగోపాలకృష్ణ.
ఏళ్ళుగా శత్రువులే కదా, మిత్రులు చేశానే, ఇంతకంటే శక్తివంతుడు ఎవడు ఉంటాడు మీకు? అది వేణుగోపాలకృష్ణ. అందరు కలిసి ఉన్నారు, ఇంతకంటే ఆనందం ఏముంది? సరే, నాకు ఇంకో చోట సేవ చేయమన్నాడు జగన్మోహన్ రెడ్డి, వెళ్ళి చేస్తాను. కానీ నేను మీ వాడినే, మీరు నా వాళ్ళే. అర్ధరాత్రి ఫోన్ చేయండి, మీ వేణు ఎప్పుడు కూడా ఫోన్ ఆన్ చేసి ఉంచుతాడని సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ అవసరం, వైద్యుడి అవసరం రకరకాలుగా ఉంటుంది. అలాగే కాకినాడ నుంచి రాజమండ్రి రూరల్ అన్నాడు. ఎవరు నాకు ముందు రోజు వరకు కూడా తెలియదు. రాజమండ్రి రూరల్ నీవు తప్ప ఇంకొకడు ఎవరు కూడా అక్కడ వాళ్ళని మెప్పించలేడు, ఒప్పించలేడు అనేటువంటి ఒక మాట చెప్పినప్పుడు నేను దేవని చెప్పాను, అన్నా నేను నీకు విధేయుణ్ణి, నేను నీకు విధేయుణ్ణి, నువ్వు కత్తి పట్టుకుని ఉండి నేను నరికేస్తానంటే, కత్తి పట్టుకుని ఉండి నరికేస్తానంటే ఎందుకని అడగకుండా తల పెట్టగల సమర్థత ధైర్యము నాకుంది అని చెప్పాను. నువ్వు బంగాళాఖాతంలో దూకమను, ఎందుకు దూకమంటున్నావు అని అడగకుండా దూకగల సమర్థత ధైర్యం నాకు. ఎందుకంటే నీ తండ్రి నాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చాడు. నేను పులి సుభాష్ చంద్రబోస్ గారిని ఎక్కడ నేను తప్పు పట్టను.